హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి ఛానల్స్ అయినటువంటి ఆడియో ఫేస్ని, Ctv colors of life ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, మాకు ఒక్కొక్క వీడియోకి మేము పడే కష్టానికి మీ లైక్స్, కామెంట్స్ అండ్ షేర్స్, మీరు ఇచ్చే ప్రోత్సాహం, సబ్స్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా చాలా బూస్టప్గా పనిచేస్తాయండి. సో ఇవాళ నేను చెప్పబోయే అంశం అప్పర్ సీలేరులో ఒక భయానక సంఘటన. అప్పర్ సీలేరు, సీలేరు కరెంట్ ప్రాజెక్ట్ మనందరికీ తెలిసిందే కదండి. సీలేరు కూడా చాలా దట్టమైన అడవి. అందులో కూడా ఎంత ప్రమాదకరమైన దట్టమైన అడవి అంటే నేను అనుకుంటున్నాను, నాకైతే ఇప్పుడు మరి జ్ఞాపకం లేదు, కానీ అది ఒక పదిహేను అడుగుల అడవో పద్దెనిమిది అడుగుల అడవో అది అటువంటిది. అడవుల్ని దేంతో కొలుస్తారో మీకు తెలుసు అనుకుంటాను. సో అటువంటి థికెస్ట్ ఫారెస్ట్లో మేము మా ఫ్రెండ్స్కి సంబంధించిన వాళ్ళకి అక్కడ ఫారెస్ట్ రేంజర్లు బంధువులు అవ్వడం వల్ల మాకు అక్కడ గెస్ట్ హౌస్ని అలాట్ చేశారు. మేమందరం కలిసి ఎంతమంది అంటే వెళ్ళాము అప్పుడు ఆ ట్రిప్లో ఒక ఎనిమిది మంది వెళ్ళామండి. పెద్ద గ్రూప్ కింద లెక్క, నేను కాక ఏడుగురు వెళ్ళాము. వెళ్ళి ఏడుగురు ఉండడానికి సరిపడా అక్కడ ఏమీ ఇది ఉండదు, ఏపీ టూరిజం గెస్ట్ హౌస్లు ఉంటాయి. కానీ మాకు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ మాకు అలాట్మెంట్ చేయించుకున్నాం మేము. ఇది ఎప్పుడు జరిగింది అని అంటే తొంభై తొమ్మిదో సంవత్సరంలో జరిగిందండి. అప్పుడు గోస్ట్ హంటింగ్లో మేము చాలా పీక్స్లో ఉండేవాళ్ళం. అది కాస్త పురాతనమైన గెస్ట్ హౌస్, ఇంచుమించుగా డూప్లెక్స్ హౌస్ లాంటిదండి, కానీ బాగుంది, విశాలంగా ఉన్నాయి గదులు కూడాను, పెద్ద పెద్ద గదులండి, అంత పెద్ద పెద్ద గదులు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగి ఒక్కొక్క గదిలోని మేము సర్దుకున్నాము. అక్కడ మేము చేరిన తర్వాత, మేము చేరేటప్పటికి రాత్రి పదకొండు గంటలు అయిందండి. అప్పటికి సీలేరు మాకు ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ తాలూకా వాచ్మెన్ నుంచి ఒకళ్ళు వచ్చారనమాట మాకు, వచ్చి దారి చూపించడానికి అనమాట. చెట్లకి ఇంతింత లైట్లు పెట్టి చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఆ ఏరియా అంతా కూడాను, పట్ట పగల్లాగా ఉంది. బా ఎంత డెవలప్ అయింది, ఇంత అటవీ ప్రాంతం ఇప్పుడు చూడలేదే అనుకున్నాం, అంత బాగుంది అది. అయితే అక్కడ మేము దిగి దిగ్గానే మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఆ చల్లటి వాతావరణం, అందరం కూడా జోష్గా ఉన్నాము, చల్లటి వాతావరణం చాలా బాగుంది, ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే ఆయన ఏమన్నాడంటే, అమ్మా మీరు వేగంగా రావాలి, వేగంగా వీలున్నంత వేగంగా, గొంతు తగ్గించి చెప్పాడు పెద్ద రహస్యంలాగా, అమ్మా వీలున్నంత వేగంగా నడవాలి మనం, ఇక్కడ ఇలాగా ఫోటో సెషన్ లాగా నడిస్తే కుదరదు. ఒక రగ్గు లాంటిది కప్పుకొని చేత్తో కర్ర ఒకటి ఉన్నది, ఓ పెద్ద టార్చ్ ఉంది, నడుస్తున్నాడు అండి. అతని వెనక మేము కూడా నడుస్తున్నాం. నడుస్తుంటే కొంత టైం అయిన తర్వాత మా నీడలు రోడ్డు మీద పడతా ఉంటాయి కదా, అంత లైటింగ్ ఉన్నప్పుడు నీడలు పడతాయి. ఆ లైట్లు మొత్తం చెట్లు చెట్లకి లైట్లు ఉన్నాయి.
అలాగేదో ఆలోచిస్తూ ఉంటే నాలుగు నీడలే కనపడుతున్నాయి. ముందు నడుస్తున్న అతని నీడ పొడవుగా సాగి ఉంది. మేము నలుగురం ఒక కొద్దిగా ముందు వెనుకల్లో నడుస్తున్నాము, ఒక నలుగురం. ఆ నలుగురి నీడ పడుతోంది. బ్యాక్న వస్తున్నటువంటి ఇంకా నలుగురు నీడలు కూడా సాగుతూ పడాలి కదండి. అదలా చూస్తూ అలా ముందుకు వెళ్ళిపోతున్నామ్మా. నేను నేను ముఖ్యంగా నడుస్తున్నాను. అలా చూస్తూ నడుస్తూ ఉంటే రండి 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 please quick quick fast make it fast అని అంటున్నాను నేను. త్వర త్వరగా వెళ్తాం అనేసి త్వర త్వరగా వెళ్తున్నాము. అలాగా నీడలు కలిసిపోయి ఐదు ఆరు ఆరు నీడలు కనపడుతున్నాయండి. ఆరు నీడలు కనపడుతున్నాయి. తతిమ్మ రెండు కనిపించడం లేదు బాకీ. కొంచెం సేపు అయిన తర్వాత నీడతో నీడ కలిసిపోయిందేమో అనుకున్నాను నేను. ఒక్కోసారి అలా అవుతాయి కదా, అలా కలిసిపోయిందేమో అని అనుకున్నాను. అలా చూస్తున్నాను నేను, చూస్తూ నడుస్తున్నాను నేను. కొంతసేపు అయిన తర్వాత మాలో ఒక నీడ కనిపించటం లేదు. నీడ కనిపించకపోయేటప్పటికీ ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి చూశాను నేను. అందరూ ఉన్నారు. ఆహా, అయితే నీడలో నీడ కనిపి కలిసిపోయి ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి దగ్గరగానే ఇంకొక పావు గంట నడకలో గెస్ట్ హౌస్ వచ్చేసిందండి. తర్వాత అందరం లోపలికి వచ్చేసాం. మీరు పడుకోండమ్మా, ఎట్టి పరిస్థితుల్లో ఈ తలుపులు తీయకండి, ఎవరు అలా బాధినా తీయకండి, ఎందుకంటే ఎలుగుబంట్లు ఒక్కోసారి వచ్చి తలుపులు బాదుతూ ఉంటాయి, మీరు పొరపాటున కూడా అలా తలుపులు గట్రా తీయకండి, కొడేస్తాయి. అలాగే కొండముచ్చులు ఒకటి వస్తున్నాయి ఈ మధ్యకాలంలోనే అతను పెద్ద లిస్టు వర్ణించాడు. దేవుడా జాగ్రత్తగానే ఉంటామని చెప్పాం. పొద్దుట నేను వస్తా వస్తా మీకు టీ తీసుకొని వస్తాను అని చెప్పాడు. చెప్తే సరే అన్న. సరే అని మీకు కప్పుకోవడానికి సరిపోద్దో చూసుకోండి అన్నాడు. ఆ గెస్ట్ హౌస్ చూస్తేనే మాకు నోట ఒకటి కొడుతుంది. ఉన్నవాళ్ళమేమో పిట్టల్లాగా అమ్మాయిలు ఉన్నది. అవును, మొత్తం అందరం అమ్మాయిలు, అబ్బాయిలు అంటూ ఎవరు లేరు. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం, అబ్బాయిలు అంటూ ఎవరు లేరు. మాలో మా ఎనిమిది మంది బ్యాచ్లోనే ఉన్న వాళ్ళందరూ అమ్మాయిలు ఉన్నాము. గెస్ట్ హౌస్ చూస్తే పైన రెండు కింద రెండు నాలుగు బెడ్రూమ్లు ఉన్నాయి. అంటే ఇద్దరిద్దరు సర్దుకోవాలా, రెండు బెడ్రూముల్లో నలుగురు నలుగురు సర్దుకోవాలా, ఆలోచన తెలియట్లేదు మాకు. అప్పటికే పావుతకు పన్నెండు అయిపోతుంది. ఇంకా ఆ పాతకాలపు ఫారెస్ట్ గెస్ట్ హౌస్, దానికేమో తలలు అతికించి ఉన్నాయి గుమ్మాలకి గట్టాను. ఈ ఏమంటారు దున్నపోతుల తలలు, దుప్పి తలలు ఇలాంటివన్నీ అతికించి ఉన్నాయి. పెద్ద పెద్ద కొమ్ములతో ఇలా ఉన్న కొమ్ములతో అనుకున్న అవి మొహాలు గట్రా ఉన్నాయి. భీకరంగా ఉంది అది. ఎందుకు ఏపీ టూరిజంనే తీసుకున్నాం కాదు అనుకున్నాం. అట్లాగా అతనేమో మీరు పడుకోండి పాపలు, తలుపులు వేసేసుకోండి అని చెప్పాడు. మీరు ఉండరా వెళ్ళిపోతారా అని అడిగితే నేను ఇక్కడ ఉండను బాబు, నేను వెళ్ళిపోతాను అన్నాడు. నేను ఇక్కడ ఉండను బాబు అంటే ఏదో సౌండ్ రాంగ్ కొట్టింది నాకు. రాంగ్ కొట్టి అదేంటి ఎలా అంటున్నారు అని అంటే ఉదయం మాట్లాడుకుందాం మీరు పడుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయిన తర్వాత ఇంక మొదలైందండి మాకు మామూలుగా లేదు.
ఇలా లోపలికి వచ్చాము. అక్కడ కుర్చీలు ఉన్నాయి, చెక్క కుర్చీలు. నాలుగు కుర్చీలు ఇటు నాలుగు కుర్చీలు అటు ఉన్నాయి. మధ్యలో పొడవాటి బల్ల ఉంది. దాని మీద ఏమో ఒక కుందేలు తల ఉంది. ఏ ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కదా, ఏదో ఒక చెట్టు కుందేలు తల ఉంది, బాగుంది అనుకున్నాం. అక్కడ నలుగురం కూర్చున్నాం, అలా ఎనిమిది మంది కూర్చున్నాం. ఎవ్వరి మొహాల్లోనూ కాంతి లేదండి. ఏంటి ఇలాగా అంత పెద్ద ఇంట్లో భయం వేస్తుంది మాకు. ఏం పర్వాలేదు అనుకుని మాకు మేమే ధైర్యం చెప్పుకున్నాం. మా సరే ఎంతసేపు ఇలా కూర్చుంటాం, కాస్త మంచినీళ్ళు తాగేద్దాం, మినరల్ వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి వరుసగా ఒక బకెట్లో పెట్టి, బాగానే ఉంది తాగేసి పడుకుందాం అని చెప్పేసి మంచినీళ్ళు తాగేసాం. వాటర్ ప్యాకెట్స్ ఉండేవి అప్పుడు, వాటర్ ప్యాకెట్ ఓపెన్ చేసి మంచినీళ్ళు తాగేసాం. తాగేసి ఎవరెవరు ఎక్కడ పడుకుంటారో చెప్పండి అనేసి అన్నాను నేను. అంటే ఓ పని చేద్దామే, మొత్తం రెండు బ్యాచ్ల కింద విడిపోయి కిందనే ఉందాం, మీదకి వెళ్ళొద్దు అనుకున్నాం. సరే ఇది కూడా బాగానే ఉంది, కొత్త చోటు ఎందుకు రిస్క్ తీసుకోవాలి అని చెప్పేసి నేను కూడా ఓకే అనుకుని నలుగురం ఒక దాంట్లో నలుగురం ఒక దాంట్లో చేరుకున్నామండి. చేరుకుని రెండు రెండు మంచాలు ఇద్దరిద్దరం పడుకున్నాం. పడుకున్నాం పడుకుని రెండు నిమిషాలు అయిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు నిద్రపోయారు. నేను ఆ మంచం మీద ఇంకో అమ్మాయి నిద్రపోలేదు. నిద్రపోకుండా అలాగ ఆలోచిస్తున్నాం అనమాట. ఆ సీలింగ్ ఫ్యాను, ఆ క్రీమ్ కలర్లో ఉన్న సీలింగ్ ఫ్యాను, దానికేమో నల్లగా లైన్ కొట్టినట్టు బూజులు, ఇవన్నీ చూస్తుండి ఆలోచిస్తున్నాను నేను, ఏంటో ఇక్కడికి వచ్చాము, మొత్తానికి ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను నేను. అనుకుంటూ ఉండి సరే దాహం అనిపించి కొంచెం నీళ్ళు తాగుదామని లేచాం. లేస్తే నాతో పాటు అవతల మంచం మీద అమ్మాయి కూడా లేచింది. లేచి ఏంటి లేచారు అని అంటే, ఏమీ లేదు మంచినీళ్ళు తాగుదామని అని. అప్పుడు చూశానండి. అప్పుడు చూస్తే బెడ్ ల్యాంపు కొంచెం పెద్దదే వేసుకున్నాం మేము, పెద్ద లైట్ వేసుకుని పడుకుంటాం. పడుకుంటే రాంగ్ లైటింగ్ ఉంది అది. ఆ రాంగ్ లైటింగ్లోని నా నీడ అటు ఆమె నీడ ఇటు పడుతున్నాయి. పడుతుంటే నీడలు కనిపించాలి కదండి, ఇద్దరి నీడలు కనిపించట్లేదు. What do you say? ఇద్దరి నీడలు కనిపించట్లేదు అని అంటే నాకు ఒక్కసారి చర్నాకోలతో వీపు మీద కొట్టినట్టు అయింది నాకు. నీడలు ఏమైనట్టు, అసలు ఈ నీడలు గోలేంటి ఇందాకటి నుంచి అని అనుకుంటున్నా. అనుకుని లాభం లేదు, ఇదేదో చూడాలని చెప్పి లేచి కూర్చొని ఆ అమ్మాయిని పేరు పెట్టి పిలిచాను నేను. ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది మర్చిపోయాను ఇప్పుడు, కానీ పేరు పెట్టి పిలిచాను. పిలిచి నీకు నీడ కనిపిస్తోందా అని అడిగాను నేను. లేదు అని. అంటే లెక్క ప్రకారం నీడ కనిపించకపోవడం అంటే మనం చచ్చిపోతామని అర్థం. అటువంటిది నీడ కనిపించట్లేదు అని అంటే ఇందాకటి నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మన నీడల్లో రెండు రెండు మిస్ అవుతున్నాయి, ఎందుకు మిస్ అవుతున్నాయో అర్థం కావట్లేదు, నీకు ధైర్యం ఉందా అన్నాను నేను. చెప్పు ఏం చేద్దామా అంది. అంటే రెండు టార్చ్ లైట్లు తీసుకుని ఇద్దరం బిల్డింగ్ అంతా ఒకసారి తిరిగి చూద్దాం పదా అన్నాను నేను. తిరిగి చూద్దాం పదా అంటే ఇప్పుడు అవసరం అంటావా అంది. అంటే అవసరమే మరి, మన నీడలు మనకే కనపడకపోతే ఈ బిల్డింగ్లో మనం చచ్చిపోతామా లేకపోతే మరొక రేపు చచ్చిపోతామా తెలుసుకోవాలి కదా, పద వెళ్దాం ఏం కాదు మొత్తం బిల్డింగ్ ఇప్పుడు అండర్ కంట్రోల్, ఎక్కడికి పోతాం, ఏం పర్వాలేదు పదా అని చెప్పేసి పడుకున్న వాళ్ళని లేపొద్దని చెప్పి మేమిద్దరం చెరుకు ఒక కర్ర లైటు తీసుకుని బయటకు వచ్చాం. అక్కడ మూల మీద కర్రలు పెట్టి ఉన్నాయి, వాళ్ళకి అలవాటు అనుకుంటాను, నాకు ఇప్పటికే అలవాటు ఉంది లోపల రూమ్లో ఏదో ఒకటి గట్టి ఆయుధం పెట్టుకోవటం. అట్లాగే వచ్చామండి. వచ్చి అలా కిందన అలా చూసాం, కింద కిచెన్ ఉంది ఒక మూల, ఆ మూల అలా చూసాం. ఆ బెడ్ ల్యాంపుల వెలుగులోని భీకరంగా ఉంది ఆ గెస్ట్ హౌస్. ఎంత భయం వేసిందంటే, మామూలుగా అయితే చాలా భయం వేసింది. మేము ఆలోచిస్తున్నది వేరు, అక్కడ ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా అని ఆలోచిస్తున్నాం. అలాగ వంటగదిలోకి వెళ్ళి టార్చ్ లైట్ వేసి చూసాం. అక్కడ ఠకేల్లో గిన్నె కింద పడిపోయిన చప్పుడైంది. ఏమిట్రా అని చూస్తే పెద్ద ఎలుక. ఎంత పెద్ద ఎలుక అంటే చిన్న సైజు పిల్లి అంత ఉంది అది. ఏమిటి తిని పెరిగిందో తెలియదు మరి. ఆ పెద్ద సైజు ఎలుక, అమ్మా ఎంత ఎలుక ఉందేంటి ఇది, కానీ కరిచిందంటే మనం హాస్పిటల్ పాలే, జాగ్రత్త చూసుకోవాలి ఇక్కడ ఉన్న నాలుగు రోజులను అని అనుకున్నాం. అనుకుని అలా చూస్తున్నాం. చూస్తుంటే ఆ వంటగదిలోనే కిటికీ తలుపు ఠాక్ ఠాక్మని కొట్టుకుంటుంది. ఏ హర్రర్ సినిమా పనికొస్తుందండి? అంతవరకు లేదు, అంతవరకు లేదు. కిటికీ తలుపు చప్పుడు అవుతుంది. ఎందుకు చప్పుడు అవుతాయి కర్ర తలుపులు? ఎప్పట్లాగేమన్నా ట్రాన్స్పరెంట్ కర్టెన్లు ఇలా వేలాడుతూ ఉన్న బిల్డింగ్లు ఏం కావు అవి. చాలా పాత గెస్ట్ హౌస్. మాకు నూట పదహారు డిగ్రీలు వచ్చింది ఒక్కసారి. అలా ఎలా చప్పుడు అవుతుంది అని ఇద్దరం మొహాలు చూసుకున్నాం. సరే దిగాక ఇంకా ఎందుకు, ముందుకెళ్ళాం. ముందుకెళ్ళి అక్కడ అలాగా తలుపు మీదకి ఇలా టార్చ్ వేసాం. వేస్తే తలుపు మీరు చెప్తే అబద్ధం అండి, ఇప్పుడు కూడా నేను చెప్పింది విని మీరు జడుచుకుంటారు. ఎందుకంటే తలుపులు ఇలా ఉన్నాయి కదండి, ఇలాగా ఇలా కొడుతుంది తలుపు. తలుపు కొడుతుంటే అక్కడ దగ్గరగా వెళ్ళి టార్చ్ ఇలా వేసాం మేము. వేస్తే అంతవరకు అవతల పక్క ఎవరో ఉన్నట్టు నాలుగు వేళ్ళు ఇలా వచ్చి టక్కన లోపలికి వెళ్ళిపోయాయి. భయం ఏదా చెప్పండి? ఇలాగున్న దాంట్లోనే ఇలా కొడుతుంది, ఇలా కొడుతుంది, ఇలా కొడుతుంది. నేను చెప్పినప్పుడు ఇలా రెండు నాలుగు వేళ్ళు కనపడ్డాయి. నేను టార్చ్ చేసినప్పుడు టక్కన లోపలికి వెళ్ళిపోయాయి. ఒక్కసారి గుండెకాయ జారినట్టు అయింది నాకు. భయం వేసింది ఒకసారి, భయం వేసి ఊహించలేదు అది. ఓహో ఇక్కడ ఏదో సమ్ నెగటివ్ ఫోర్స్ చాలా ఫోర్స్ఫుల్గా ఉన్న ఉండేటటువంటిది ఏదో ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ కిటికీలు గోల మనకెందుకు కానీ మెయిన్ డోర్ మూసేద్దాం రా అని చెప్పేసి మెయిన్ వంటగది డోరు క్లోజ్ చేసి గడి పెట్టేసాం. ఆ గడి పెడితే ప్రతిధ్వనించి అంటే రీసౌండ్ వచ్చినంత చప్పుడైంది ఆ గడియ, క్రంగ్ క్రంగ్ అని లోపలికి వెళ్ళడానికి అంత చప్పుడయింది. అది అయిపోయింది కదా, అది అడ్వెంచర్ నెంబర్ వన్ అనమాట. అది ఎవరైనా చూస్తేనండి మామూలు వాళ్ళు అయితే చచ్చి ఊరుకుంటారు. ఆ చేతులు తెల్లటి వేళ్ళు పుల్లల్లాగా ఇలాగా వచ్చి ఇలా పట్టుకుని టక్కన లోపలికి వెళ్ళిపోయి అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మేము ఇంకొక గది ఉంది కదా, ఆ గది ఆ కిందనంతా చూసాం. అలాగా చూసిన తర్వాత అలా టార్చ్ లైట్లు మీదకేసాం. మీదకేస్తే అక్కడ గది అక్కడ గది ఉన్నాయి. అక్కడ గది అక్కడ గది ఉన్నాయి. పద వెళ్దాం చూద్దాం అని అంటే అక్కడ ఇంకేం కనపడతాయో అంది. కనపడితే కనపడండి, మరి ఇంకెందుకు, వాళ్ళ దగ్గరే ఉన్నాం కదా మనం కూడాను, ఇంక భయం ఎందుకు, పోదాం పద అన్న. అంటే వెళ్ళి మీదకి వెళ్ళామండి మెట్ల మీద. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మేము రెండు మెట్లు ఎక్కుతున్నాం, అంటే ఒక్కొక్క మెట్టలా ఎక్కుతూ వెళ్తున్నాం. మాకంటే ముందు ఎవరో పక్కన రెండేసి మెట్లు కలిపి ఎక్కుతున్నారు. టక్ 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 అలా రెండు రెండు మెట్లు, చక్ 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 చక్. మేమేమో చక్ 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 చక్. భయం ఏదా చెప్పండి? ఎవరో మాతో పాటు అనుసరిస్తున్న ఫీలింగు, ఎవరో మమ్మల్ని చూస్తున్న ఫీలింగు, ఎవరో మా పక్కనే నడుస్తున్న ఫీలింగు, ఎవరో మాకు తగులుతూ నడుస్తున్న ఫీలింగు. మేము ఒకళ్ళనొకళ్ళు ఇలా చూసుకుంటున్నాం, ఓరగా చూసుకుంటున్నాము, హెచ్చరించుకుంటున్నాం తప్ప ఏం బయటపడలేదండి. ఇంకొంచెం ముందుకెళ్ళాం. ఇంకొంచెం ముందుకెళ్ళి అక్కడ పదమూడు పదమూడో పద్నాలుగో మెట్లు ఉన్నాయి. అవి ఎక్కి అటువైపు ఇటువైపు ఉన్నాయి. స్ప్లిట్ అయ్యి వెతుకుదామా అనుకున్నాం. వద్దొద్దు, ఇద్దరు కలిసే వెతుకుదాం అనుకున్నాం. కలిసి అలాగ వెళ్ళి ఆ రూమ్ డోర్ ఇలా తోసాం. ఇలాగ తోస్తే ఆ బెడ్ మీద ఎవరో ఒక అమ్మాయి పడుకునుంది. ఆ అమ్మాయి పక్కన ఒక అబ్బాయి పడుకుని ఉన్నాడు. అంటే ఒక కపుల్ ఎవరో నిద్రపోతున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళు చేతులు వేసుకొని గట్టిగా పట్టుకుని పడుకుని ఉన్నారు. వాళ్ళు పడుకున్నట్టు మనకు చెప్పలేదే, మీదనెవరో ఉన్నట్టు మాకు చెప్పలేదు కదా, అర్రే తప్పు కదా అలాగా తొంగి చూడటం అని అనుకుని తలుపు నెమ్మదిగా చప్పుడవకుండా వేసేసాను. వేసేసి ఇంకా అందులో కూడా ఎవరైనా ఉన్నారేమో, ముసలోడు చెప్పడం మర్చిపోయాడేమో, చిచ్చి ఏంటి ఇలాంటి పని చేసాం మనం అని అనుకొని మాకు మాకే చిరాగ్గా అనిపించింది. కిందకి దిగిపోయామండి. ఇది ఫస్ట్ డే. కిందకి దిగిపోయాం. కిందకి దిగిపోయి మా రూమ్లోకి వచ్చేసాం. మా రూమ్లోకి వచ్చి ఏంటి నీడలు కనపడకపోవడం ఏంటి, మన కళ్ళు ఏమైనా దుబ్బయ్యా, నీడలు కనపడకపోవడం ఏంటి అని అనుకుని అలాగేదో ఆలోచనలో పడుకుంటామండి. మర్నాడు పొద్దున్న సరిగ్గా ఐదున్నర ఆరు గంటలకి ఆ వాచ్మ్యాన్ వచ్చాడు. ఆ వాచ్మ్యాన్ వచ్చినప్పుడు మా కళ్ళు మండిపోతున్నాయి, నిద్ర చాలదు, కళ్ళు మండిపోతున్నాయి. టీ తెచ్చానమ్మా పాపలో లేండి అనేసి అన్నాడు. నేను ముందర మంచం మీద నుంచి ఒక్క దిగ్గుమని లేచి వెళ్ళి, అవును తాత నాకు తెలియక అడుగుతాను, మీదన కపుల్స్ ఎవరో ఉన్నారని చెప్పలేదే నువ్వు, అసహ్యంగా మేము వెళ్ళి ఏదో చప్పుడైతే తలుపు తీసి చూసాము, ఏం బాగుంటుంది, సంస్కారం కాదు, చెప్పాలి కదా నువ్వు అని నేను అతని మీద రైజ్ అయ్యానండి. రైజ్ అయితే, ఏటమ్మా కోపగించుకుంటున్నారు, నేను నిజంగా దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ బిల్డింగులో మీ ఎనిమిది మంది తప్ప కనీసం పురుగు లేదన్నాడు. మరి రాత్రి కనిపించింది ఎవరు?
సరే ఇక్కడి నుంచి మనకు పనులు ఉన్నాయి కదా చూసుకుందాం అని చెప్పేసి మేము ఆలోచిస్తూ అనుకున్నాం అనమాట. ఇక్కడ ఏమన్నా దెయ్యం ఉందా అని అడిగాను నేను డైరెక్ట్గా. అంటే మధ్యాహ్నం భోజనం ఏం తెమ్మంటారు అని అడిగాడు మాట మార్చి. అంటే ఖచ్చితంగా ఉంది. సరే ఆ మీదన ఎవ్వరు లేరంటావా అని అడిగితే లేరు, పదండి మీకు నేను చూపిస్తాను కావాలంటే అన్నాడు. గబగబా వెళ్ళి చూసాం ఆరు గంటలప్పుడు. వెళ్ళి చూస్తే రెండు బెడ్స్ ఖాళీగా ఉన్నాయి. రాత్రి మాత్రం అలాంటి దృశ్యం కనిపించింది. ఆ రెండో గదిలో ఏమున్నాయని చూసాం, ఖాళీ. ఓకే, తలుపులు వేసాం. తలుపులు వేసిన తర్వాత మా పనుల మీద మేము వెళ్ళిపోయాం. మా పనుల మీద మేము వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చామండి. సాయంత్రం వచ్చే సమయానికి బిల్డింగ్ కరెంట్ లేదు. బిల్డింగ్ కరెంట్ లేకపోతే ఆ రాత్రి మాది వారం రోజుల ప్రోగ్రాం, కానీ ఆ రాత్రితోనే మేము తట్టబుట్ట సర్దేయాల్సిన పరిస్థితి కల్పించాయి అందులో ఉన్నటువంటి దుష్ట పిశాచాలు. దానికి వెళ్ళాము, నైట్ క్యాండిల్స్ పెట్టుకున్నాము. క్యాండిల్స్ దెయ్యాల కొంపలో కరెంట్ లేకుండా ఉండడం అంటే బాబు, మనం ఎంత ఘోస్ట్ హంటింగ్ చేస్తున్నా సరే మనము మనుషులమే, ఆడవాళ్ళమే కదా, మనకు మాత్రం భయం ఉండదా, మనం అరుగు మీద పడుకుని పోదాం అన్నారు అందరూ. అరుగు మీద పడుకుంటే ఏ కొండ ముచ్చో ఎత్తుకుపోతుంది, ఏం వద్దులే లోపలికి వెళ్ళి పడుకుందాం అని చెప్పి లోపలికి వెళ్ళి క్యా క్యాండిల్స్ వెలిగించాం. మా దగ్గర పన్నెండు క్యాండిల్స్ ఉన్నాయి. పన్నెండింట్లో ఆరు వెలిగించాం. ఆరు వెలిగించి మా రూమ్లో, మా సెంటర్ హాల్లో ఒకటి పెట్టేసాం. మా రూమ్లో రెండు క్యాండిల్స్ పెట్టుకున్నాం. రెండు క్యాండిల్స్ పెట్టుకుని పడుకున్నామండి. పడుకుంటే రాత్రిపూట ఎవరు లేచినా ఒకళ్ళకి చెప్పకుండా రెండో వాళ్ళు వెళ్ళొద్దు అని నిర్ణయించుకున్నాం. స్ట్రాంగ్గా చెప్పుకున్నాం, ఎనిమిది మంది చెప్పుకొని పడుకున్నాం. పడుకుంటే ఇద్దరం పడుకుని లేచి బాత్రూమ్కి వెళ్ళిన అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, అదొకటి అదృష్టం. వెళ్ళిన నీడలు లేవు. ఈ నీడల మిస్సింగ్ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. దెయ్యాలు అయితే ఉన్నాయి, అందులో నో డౌట్ ఎట్ ఆల్. కానీ నీడలు ఎందుకు కనిపించవు, ఏం చేస్తే కనపడతాయి, ఈ రెండు అర్థం కావట్లేదు. అర్థం కావట్లేదు. ఈరోజు ఎలాగైనా ఈ మిస్టరీని ఛేదిద్దాం, ముందర పడుకుని పోదాం, మధ్యరాత్రి అప్పుడు లేచి పని చేసుకుందాం అని చెప్పేసి ఇంట్లోకి రాగానే టిఫిన్ చేసేసి తొమ్మిది గంటలకి, ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు పడకేసేసాం. పడకేసేసి పడుకున్న తర్వాత నాకు వెంటనే నిద్రపట్టేసింది. బాగా అలసిపోయాను, నిద్ర పట్టేసింది. నిద్ర పట్టేస్తే పడుకుండిపోయాను. పడుకుండిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా ఒంటి గంటకు మెలకు వచ్చింది. ఒంటి గంటకు మెలకు వచ్చి లేచి కూర్చున్నాను. లేచి కూర్చుంటే ఒక్క మంచం మీద కూడా ఎవరూ లేరు, ముగ్గురు అమ్మాయిలు లేరు, నాతో పాటు నలుగురు కదండి, ముగ్గురు లేరు, కరెంటు లేదు, కొవ్వొత్తి కూడా బాగా కుదించుకుపోయింది. అడుక్కి అలా కొవ్వు కారి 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 అడుక్కి వెళ్ళిపోయింది. అడుక్కి వెళ్ళిపోతే వాళ్ళ పేర్లు పెట్టి పిలుస్తూ గట్టిగా పిలుస్తున్నాను నేను. రీసౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది తప్ప ఎవరు పలకట్లేదు. ఏమైపోయారు వీళ్ళందరూ, నన్ను వదిలేసేటని వెళ్ళిపోయారా ఏంటి అని అనుకుని మెల్లిగా వేరే క్యాండిల్ అక్కడ అక్కడ ఒక రకమైన షెల్ఫ్లో పెట్టింది తీసి వెలిగించి దాంతో మెల్లిగా బయటికి ఇలా చెయ్యడ్డు పెట్టుకొని బయటకు వచ్చాను. అలాంటప్పుడు మన నీడలు మనకే భయం కలిగిస్తాయి కదండి. అక్కడ నీడలు లేవు. మళ్ళీ అటువైపు గదికి వెళ్ళి వాళ్ళని కొట్టాను, తలుపు కొట్టాను. తలుపు కొడితే వాళ్ళు తీశారు. వాళ్ళు తీసి ఏంటి ఏంటక్క వచ్చావు అని అడిగాను. అదేంటి మా నా రూమ్లో వాళ్ళు ఏమయ్యారు అని అడిగాను నేను. నీ రూమ్లో వాళ్ళకి ఏమైంది అని వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగితే నేను లేచి చూశాను, ఒక్కళ్ళు కూడా కనిపించలేదు, వదిలేసి వెళ్ళిపోయారా ఏంటి నన్ను అన్నా. అంటే లేదే అన్నారు. అందరూ వచ్చి చూశారు, గది ఖాళీగా ఉంది. అందరికీ కూడా బాగా ఫ్యూజు పోయింది. పోయిన తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాక క్యాండిల్స్ ముట్టించుకుని నెమ్మదిగా కిందకు వచ్చాం. కిందకు వచ్చి ఎక్కడికి వెళ్ళారో చూద్దాం. ఆ రాత్రి అప్పుడు తలుపులు తీస్తే ఏ ఎలుగుబంటి వస్తుందో తెలియదు. అలాగని చెప్పి మాతో పాటు వచ్చిన వాళ్ళని వదిలేసి ఎలా ఉంటామో అర్థం కాదు. ఒక రకమైన భయంతో చెమటలు కారిపోతున్నాయి ఒక్కొక్కళ్ళకి. గోస్ట్ హంటింగ్ అన్న సరదా తీరిపోయిందనమాట. ఇంకా చెమటలు ఎలా కారుతున్నాయంటే మొత్తం బట్టలు తడిసిపోయినాయి. తడిసిపోయి కిందకు వచ్చాం. కిందకొచ్చి మీదకి వెళ్ళాం, చూసాం, అక్కడక్కడ ఎవరు లేరు. కిందకు వచ్చాం. కిందకొచ్చి మళ్ళీ కిందంతా చూసాం. చూస్తే వీధి తలుపులు తీసున్నాయి బార్లుగా బార్లుగా తీసున్నాయి మెయిన్ డోర్లు బార్లుగా తీసుంటే మాకు ఎంత భయం వేసిందంటే చెప్పడానికి వీల్లేనంత భయం వేసింది. ఎవరికైనా వేస్తుంది కదండి. అక్కడ వరకు వెళ్ళాం. అక్కడ వరకు వెళ్తే తలుపు దగ్గరికి వద్దు వద్దు అనుకుంటూనే చెయ్యి మెల్లిగా పెట్టి తలుపు దగ్గరికి వెళ్ళి అలా చూసాం. చూస్తే ఆ అరుగు మీద ముగ్గురు పడుకుని ఉన్నారు. వాళ్ళు పడుకుని బతికున్నారా చచ్చిపోయారా నాకు అర్థం కాలే. వాళ్ళని ఎవరు పిలిచారు, ఎవరు పిలిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళారు తెలియాలిగా. చూస్తే గబగబా లేపాం, ఏ రా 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 అని చెప్పేసి. అంటే వాళ్ళు లేచి మా వైపు చూసి మళ్ళీ సైలెంట్గా పడుకున్నారు. ఇదేంటిది సైలెంట్గా పడుకున్నారు, రండి రండి అని చెప్పేసి నిద్రమత్తులో ఉన్నారు వాళ్ళు. ఎక్కడికే ఇప్పుడు అని అడుగుతున్నారు. అంటే పద పదండి లోపల పదండి, తలుపులు తీసి బయట పడుకున్నారండి. తలుపులు తీసామా అని లేచారు వాళ్ళు. తలుపులు తీసామా అని లేస్తే వాళ్ళకి ఎగిరిపోయి తర్వాత ఎక్కడ అసలు కరెంట్ అక్కడ కాదు మాకు లేదు. ఆ తర్వాత గబగబా లోపలికి వచ్చేసి ఆ అడ్డుగడి పెట్టేసి క్రాస్ బార్ వేసేసి తలుపులు టవర్ బోల్ట్ పెట్టేసి అన్నీ పెట్టామని మరోసారి ఒకటి రెండు సార్లు అనుకుని మా రూమ్లోకి వెళ్ళాం. మా రూమ్లోకి వెళ్ళి ఎందుకే బయటికి వెళ్ళారు మీరు అని అడిగితే, అయ్యి బాబాయ్ అక్క మేము అసలు వెళ్ళలేదు, మాకు తెలియదు ఎలాగెళ్ళామో అన్నారు. దేవుడా ఇదేదో పెద్ద మాయల పకీరు గుహలాగా ఉంది, అనవసరంగా వచ్చాం, మూడంతా పాడైపోయింది, రేపు పొద్దుటే వెళ్ళిపోదాం, అందాక జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈ రాత్రికి ఇంకెవరం పడుకోవద్దు ఈ రాత్రికి ఇంకెవరూ పడుకోవద్దు, కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేద్దామని నిర్ణయించుకున్నామండి. గోస్ట్ హంటింగ్ అని పెద్ద కబుర్లు చెప్తున్నారని నవ్వుకోమాకండి. ఒక్కోసారి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనిషి ఓడిపోతాడు. అలా భయం వేసేసింది. భయం వేసేసి అక్కడి నుంచి చూసాం. చూసి టైం గడుస్తుంది, రెండు పావు, రెండున్నర అయింది. రెండున్నర అయిన తర్వాత మేడ మీద ఇప్పుడే వస్తానుండు అని వినిపించింది. ఎవరున్నారు? ఇందాక తలుపు తీసినప్పుడు ఎవరన్నా లోపల ప్రవేశించారా ఏంటి? కొంపతీసి వాళ్ళు మన చంపేస్తారా ఏంటి? లేకపోతే ఏదన్నా జంతువా, జంతువు మాట్లాడుతుందా? ఏముండదే, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి కొవ్వొత్తి పట్టుకుని ఇద్దరం బయటకు వచ్చాం. ఇలా చూసాం పిల్లుల్లాగా. చూసేటప్పటికీ అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు మెట్ల మీద. ఎవరండి అని అన్నా. పలకలేదు, సైలెంట్గా ఉన్నారు. మిమ్మల్నే. సైలెన్స్. పలకరా? సైలెన్స్. కానీ అక్కడ మనిషి మాత్రం కదలలే. గబగబా బయటికి మెట్ల మీదకి ఒకళ్ళం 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 నలుగురం ఎక్కాం. నలుగురం ఎక్కి మెలుగునే ఉన్నాం కదా, నలుగురం ఎక్కాం. నలుగురికి అవి ఆకారం కనిపిస్తూనే ఉంది, కనిపిస్తూనే ఉంది. కొంచెం సేపు అయిన తర్వాత ఎన్ని మెట్లు ఎక్కుతామండి, ఎప్పటికీ స్టెయిర్ కేస్ అవ్వదు. మేము ఎక్కుతున్నది భ్రమ, ఎక్కింది భ్రమ తెలీదు. ఉన్నవేమో పద్నాలుగు మెట్లు అండి. ఎన్నిసార్లు ఎక్కుతాము? ఒక్క గెంతను వెళ్ళిపోతాం. అలాంటిది అసలు ఎక్కి ఎక్కి ముడుకులు నొప్పెడుతున్నాయి, నీడలు లేవు. ఆ చీకట్లో కొవ్వొత్తుల్లోని వెళ్ళి కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తుంటే సాగిపోయి కనపడతాయి నీడలు, భయానకంగా కనపడతాయి, మామూలుగా కాదు. ఆ నీడలు లేవు. ఈ నీడల మిస్సింగ్ ఖచ్చితంగా దెయ్యాలున్నాయి. సరే అని చెప్పేసి లోపలికి అంతవరకే వెళ్దాం. ఇంకా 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 చూస్తేనేమో ఇంక మూడు మెట్లు కనపడుతున్నాయి, ఓసారి చూస్తే నాలుగు మెట్లు కనపడుతున్నాయి. ఏమి దారుణమైన ఇన్సిడెంట్ అంటే భయం అంటే ఏంటో తెలిసి వచ్చింది అని ఆయాసం వచ్చేస్తుంది, ఆయాసం వచ్చేస్తుంది. ఏంటిలాగుంది. కొంతసేపు అయిన తర్వాత మెట్లు ఎక్కుతున్నాం ఎక్కుతున్నాం ఎక్కుతున్నాం, మూడయిందండి. మూడైతే ఎక్కుతున్న దాన్ని నాకు వెలిగింది. ఈ పాటికి వంద మెట్లు ఎక్కుంటాం, పద్నాలుగు మెట్లు కాదు. అంటే టెర్రస్ మీదకి వచ్చామా, స్టెయిర్ కేస్ కూడా రాలేదే, ఇది ఎక్కడ భయానకం. ఇంతవరకు ఉన్న భయానక సంఘటనలు అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అనిపించింది మాకు. అనిపించింది. ఇంక అక్కడి నుంచి ఒక్కసారి నాకు తెలివి వచ్చింది. తెలివి వచ్చి పద వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోదాం పద, ఇంకా ఈ మెట్లు ఎన్నిసార్లు ఎక్కినా సరే మనం మీదకి వెళ్ళాం, కిందకి వెళ్ళిపోదాం పద అని అంటే కిందకి చూస్తే ఏం కనిపించింది తెలుసా అండి? కిందకి చూస్తే ఒక రకమైన మట్టి నేల, చిన్న చిన్న చెట్లు, భ్రాంతి, మట్టి నేల, చిన్న చిన్న చెట్లు, ఏదో ఒక రకమైనటువంటి క్రికెట్స్ తాలూకు అరుపులు, ఏదో క్రీచ్ క్రీచ్ అనే అరుపులు, అక్కడక్కడ నిప్పురవ్వల్లో ఎగురుతున్న మిణుగురు పురుగులు కనిపిస్తున్నాయి. అంటే మేము అడవిలో ఉన్నామా? ఎంతవరకు ఎక్కడికి వెళ్ళాం? అంత షాక్ అనమాట. ఇంకా I was very shocked really and freezed. ఎంత భయపడ్డామంటే అంత భయపడ్డాం. అసలు అర్థం కావట్లే, అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇద్దరం నలుగురం ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు పట్టుకున్నాం, ఇద్దరిద్దరం పట్టుకుని అసలు ఎక్కడున్నామే మనం అన్నది ఒక అమ్మాయి. అది నాకు అర్థం కావట్లేదు, ఇక్కడే కూర్చుందాం అన్న. మెట్ల మీద కూర్చున్నాం. మెట్ల మీద కూర్చునేటప్పటికి ఎవరో జర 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 మా పక్క నుంచే దిగుతూ వెళ్ళిపోయిన సౌండ్ అండి. ఆ దిగుతూ వెళ్ళిపోయిన సౌండ్కి మాలో ఇద్దరు అమ్మాయిలు స్పృహ కోల్పోయారు. అంటే భయం తట్టుకోలేక. వాళ్ళిద్దరిని కదుపుతూ ఉంటే కదుపుతూ ఉంటే నా భుజం మీద ఒక చెయ్యి, మా ఫ్రెండ్ భుజం మీద ఇంకో చెయ్యి పడింది. ఆ చేతులు కూడా చల్లగా మెత్తగా చల్లగా, వాటికున్న గోళ్ళేమో ఇలాంటి చోట ఇలా నొక్కుతున్నాయి, అంత మెత్తగా ఇలా ఇలా భుజం మీద ఇలా ఇలా వేసేటప్పటికి మేమిద్దరం కూడా అవుట్, ఫెయింట్ అయిపోయాం. కళ్ళు తెరిచి చూస్తే ఉదయం ఎనిమిదిన్నర అవుతుంది. మెట్లు మీద పడి నిద్రపోతున్నాం మేము. మా పక్కన ఒక కొవ్వొత్తులు కింద పడిపోయి ఉన్నాయి. మెట్ల మీద అడ్డదిడ్డంగా పడి నిద్రపోతున్నాం, ఎట్లా పడితే ఎట్లా పడి నిద్రపోతున్నాం. ఒక అమ్మాయికి అయితే ఇక్కడ గీరుకుని ఉంది, ఒక అమ్మాయికి అయితే మరో చోట, మూడో అమ్మాయికి అయితే ఇక్కడ గీరుకుని ఉంది, నాకైతే ఇక్కడ గీరుకుని ఉంది, నాలుగు స్ట్రిప్స్ లాగా. అది ఎప్పుడైతే చూశానో నేను చెప్పాను, ఇక్కడ డెమాన్స్ ప్రెజెన్స్ ఉంది, ఇంక ఇక్కడ ఉండొద్దు మనం, మనం ఇంకో ట్రిప్లో చూసుకుందాం, ప్యాకప్ ప్యాక్ చేసుకుని పారిపోదాం పదండి, మనం వెళ్ళేలోపు తలుపులైనా మూసుకుపోవచ్చు, ఇంకేదన్నా జరగచ్చు, వీలున్నంత వేగంగా బయటపడిపోదాం పదండి, ఇంక మొహాలు కడుక్కోవడాలు ఈ సూకరాలు ఏం అవసరం లేదు, వెళ్ళిపోదాం పదండి అని చెప్పి గబగబా బ్యాగులు పట్టుకుని బయటికి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని బయటికి ముందు అందరినీ బయటికి పంపించాం. ఇంక నేను లాస్ట్లో ఉన్నా. నేను లాస్ట్లో ఉండేటప్పటికి సినిమాలలో తలుపులేం మూసుకుపోలా, నేను కూడా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి ఆ తలుపులు గడియ పెడుతుంటే అతను వచ్చాడు. వచ్చి ఏమ్మా వెళ్ళిపోతున్నారా అన్నాడు. నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు ఇందులో దెయ్యాలు ఉన్నాయని అని అడిగా. అడిగితే మీరు జడుచుకుంటారని చెప్పలేదండి, మేము ఇంత భయానకమైన సంఘటనలు, ఇంత భయానకమైన కొంపల్ని మేము చాలా తక్కువ చూసాం, అందులో ఇదొకటి. సరే ఇప్పుడు మేము బస్కి వెళ్ళిపోతాం, ఇక్కడ బస్ పాయింట్ ఎక్కడా అని అడిగితే అక్కడెక్కడ అని చెప్పాడు. ఉంటానన్నారు వారం రోజులు అంటే మేము ఉండం వెళ్ళిపోతాం అని చెప్పేసి ఎనిమిది మంది బయలుదేరిపోయామండి. బయలుదేరి బస్ పాయింట్కి వచ్చిన తర్వాత మొహాలు కడుక్కొని పాక టీ షాప్లో టీ తాగి అక్కడ ఏమమ్మితే అది తిని బతుకు జీవుడా అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గుండెని గులాబ్ జామ్ చేసి జేబులో వేసుకుని జాగ్రత్తగా ఎవరిల్లు వాళ్ళు చేరుకున్నాం. సో ఇదండి ఈ భయానక సంఘటన. మీకు భయాన్ని కలిగించిందా? ఈ నీడల మిస్సింగ్ నేను ఎప్పుడు చూడలేదు. అలాంటిది అంత భయంకరమైనటువంటి సన్నివేశాలు కూడా చాలా తక్కువగా ఫేస్ అవుతూ ఉంటాయి. అందులో ఇదొక టెరిఫైయింగ్, మోస్ట్ టెరిఫైయింగ్ స్టోరీ అండి. సో ఈ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని, మీరు లైక్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక హారిఫైయింగ్ ఇన్సిడెంట్తో, టెరిఫిక్ స్టోరీతో మేము ముందుకు వస్తాం. Until then, bye bye.